తోపుదుర్తి భాస్కర్ రెడ్డి హఠాన్ మరణం. ఆయన తోటలో ఉండగా ఒక్కసారిగా గుండెపోటు వచ్చి అక్కడే కుప్పకూలిపోయారు.
అనంతపురంలో ఆయన స్వగృహం రామచంద్ర నగర్లో ఆయన పార్థివ దేహం ఉంచారు.
ఎంతో సీనియర్ నాయకులు, గతంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్గా ఆయన భార్య తోపుదుర్తి కవిత గారు పనిచేశారు. రాజశేఖర రెడ్డి గారికి ఎంతో ముఖ్యమైన నమ్మకమైన నాయకులు. అలాగే తోపుదుర్తి చందు, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, తోపుదుర్తి రాజశేఖర రెడ్డికి చిన్నాన్న అవుతారు. ఈయన కూడా తోపుదుర్తే. ఈయన అజాత శత్రువు, ఎంతో మంచివారని చెప్పాలి. ఎవరికి కూడా ఇంతవరకు కూడా రాజకీయంగా ఎప్పుడు కూడా వివాదాల్లోకి వెళ్ళిన వ్యక్తి కాదు. చాలా సుపరిచితుడు. ఈయన మరణం చాలామందిని కలిచివేస్తోంది. చాలా మంచి వ్యక్తి మనకు లేరు అని తెలియడంతో ap39tv కూడా తీవ్ర దిగ్భ్రాంతికి లోనవుతోంది. ఎందుకంటే ap39tv కూడా దాదాపు 2 సంవత్సరాలు వాళ్ళ ఇంటి పక్కనే ఆఫీస్ మెయింటైన్ చేసేవాళ్ళం. ఆయనతో ఎంతో చనువు, అంత ఆప్యాయంగా ఇంట్లో సొంత మనుషుల్ని చూసినంత ఆప్యాయంగా చూసేవారు. ఆయన లేరు అని తెలిసినప్పటికీ గుండె ఎంతో బరువెక్కుతోందని చెప్పాలి.